ఎలా ఉంది జగన్ గారి పరిపాలన అండి?
బాగానే ఉందండి.
అంటే ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు, జనాల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
బాగానే ఉందండి మరి.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు నిజమేనా?
లేదు లేదు.
రౌడీయిజం దౌర్జన్యం చేస్తున్నారంట.
లేదు లేదు.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఎమ్మెల్యే గారు రాజు గారు అండి.
రాజు గారు. మరి ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా?
చూసుకోవట్లేదండి.
చూసుకోవట్లేదు అంటే వచ్చి ఎలాంటి సమస్యలు ఏం తెలుసుకోవట్లేదా?
లేదండి.
మీకు సంక్షేమ పథకాలు పెట్టారు కదండి జగన్ గారు, అలాంటివి ఏమైనా వస్తున్నాయా మీకు?
రావట్లేదు రావట్లేదండి మాకు.
ఎందుకనండి?
ఏముండి ఇప్పుడు అసలు రోడ్డే వేయట్లేదండి మా రోడ్డు.
ఇప్పుడు అమ్మఒడి అలాంటివి ఏమి రావట్లేదా? మరి సంక్షేమ పథకాలు అంటే అవే కదండి.
వస్తుందండి. అమ్మఒడి వస్తుందండి.
అమ్మఒడి కానీ నలభై ఐదు సంవత్సరాలు కానీ లేడీస్కి పింఛన్ కానీ అలాంటివి ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయండి. వస్తున్నాయంటండి. వస్తలే వస్తున్నాయండి.
పింఛన్ కూడా వస్తుందా? మరి ఈ పథకాలు పెట్టడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు నిజమేనంటారా?
లేదండి, ఎవరు కష్టపడతారండి,
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
మరి చంద్రబాబు గారు నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి, ఇంకా ఎక్కువ మెరుగు చేస్తాను అంటున్నారు కదా, ఇస్తారా?
ఏమండి మరి జనం మీద అభిప్రాయం.
ఈసారి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారే అండి.
రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతున్నారు ఎలక్షన్స్?
జగనన్న వస్తాడండి.
ఎందుకనండి అంత నమ్మకం?
మాకంటే వైఎస్ఆర్ కాడి నుంచి నాకు నమ్మకం అండి. మాకు ఎలా ఉన్నా మేము స్కూల్ చదివినప్పుడు వైఎస్ఆర్ చాలా చేశారు. ఇప్పుడు జగనన్న వచ్చాక కూడా మా పిల్లలకి చాలా బాగుంది. అంటే మాకు మా ఇంట్లో కా రాలేదు కానీ ఏమీని బయట వాళ్ళు పిల్లలు చదువుకోవడం, ఫంక్షన్ల విషయంలో అన్నీ బాగా చేశారు. మాకు
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్లు పర్లేదండి, బాగుంది.
అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు నిజమేనా?
లేదండి, లేదండి, లేదండి.
దౌర్జన్యం చేస్తున్నారంట కదా. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా నేను చూసుకుంటున్నారండి?
చూసుకుంటున్నారు కానీ కొంచెం పట్టించుకోవట్లేదండి. మాకు డ్రైన్ ప్రాబ్లం అండి. వచ్చిన కానీ ఇంకేమీ జరగలేదు. రోడ్డు అండి, ఇటు తాటగిల్లోళ్ళు ఉన్న వాళ్ళు వర్షాలు వచ్చినాకో చాలా మునిగిపోతుందండి. పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మరి వచ్చినప్పుడు ఎప్పుడైనా చెప్పారండి మరి మీ సమస్యలు?
చెప్పామండి, చెప్పాము. ఇక్కడ సర్పంచ్ గారికి వాళ్ళకి కూడా చెప్పాము. కాకపోతే ఈ మట్టి తీస్తున్నారు అంతే, అంతకుమించి ఏం చేయట్లా.
మరి ఏమంటున్నారండి? మరి ఏమంటున్నారు చెప్తే?
చేస్తాం చేస్తాం అంటున్నారు. చేస్తామంటే అక్కడ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ వస్తుంది. ఆ టైంకి మళ్ళీ వస్తారు అడగడానికి అంతే అండి. కొంతమందికి ఇల్లు స్థలాలు రాలేదు, వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదు.
మరి మరి మీ సమస్యలు ఏం తీర్చట్లేదు కదా, మరి ఈసారి జగన్ గారిని ఎలా గెలిపించుకుంటారు?
కొంత మాకేం మాకంటే జగనన్న నమ్మకం అండి, జగనన్న కోసం.
అంటే మీకేం చేయకపోయినా కానీ జగన్ గారు రావాలనుకుంటున్నారు.
అవునండి, లోకల్ బాగా చేస్తున్నారు. మాకు చెయ్యకపోయినా లోకల్ కొంతమందికి పేదవాళ్ళని బాగా చూస్తున్నారు కదండి. అమ్మ ఒడి ఏంటి లేని వాళ్ళు చూడడం పట్టించుకోవడం బాగుంది. జగనన్న పాలన బాగుంది. మిగతా వాళ్ళు అన్న కింద చేసే వాళ్ళ పాలన కొంచెం డిఫరెంట్.
మా జగన్ గారి పరిపాలన బాగానే ఉందండి. బాగా పెన్షన్లు అందుతున్నాయి, అన్నీ బాగానే ఉంటున్నాయి,
మరి మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
మరి జనవరి నుంచి మూడేళ్ళు పెంచారు కదా పెన్షన్, మంచిదే అంటారా పెంచడం?
ఇదే నిన్న నుంచే నేను పెంచుతా, మంచిదేనండి జగన్.
మంచిదే అంటారా? అంటే మరి అనవసరంగా పెంచారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
లేదండి, ఏమీ అనవసరం ఏమీ లేదండి. జగన్ గారు పెంచుతాం, మూడేళ్ళు ఇస్తాము, బాగా మంచిదండి. బియ్యం అంతున్నా, బియ్యం అంతున్నా, ఐదు కేజీలు బియ్యం అంతున్నా, అంత బాగానే ఉందండి.
మరి జగ బియ్యం అందుతున్నాయి. మరి జగన్ గారు గెలుస్తారంటారు ఈసారి?
గెలుస్తారండి, గెలిస్తే బా
మరి ఖచ్చితంగా ఓడిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా,
లేదండి, జగన్ గారు గెలుస్తాడండి.
జగన్ గారు గెలుస్తారు.
పవన్ గడే పోతాడండి.
మరి చంద్రబాబు మరి చంద్రబాబు గారు అను పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు అసలు రాడండి. పోటీ చేసినా రాడండి. లేదండి, భయపడరు.
భయపడరు అంటారు. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
బాగానే ఉంది. అంటే మరి రౌడీజం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అంట కదా, లంచాలు అడుగుతున్నారంట, నిజమేనా?
లేదండి. లేదండి, లేదండి, లేదండి.
అలాంటిది ఏం లేదు. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మీ సమస్యలు పట్టించుకుంటున్నారా?
పట్టించుకుంటున్నాను
అంటే అసలు జనాల్లోకి రావట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
మొత్తం.
మరి ఈసారి ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
గెలుస్తారు. మరి ఈసారి సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏమో మరి
చంద్ర ముఖ్యమంత్రి గారు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారేనండి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగుందండి.
అంటే మంచిగా ఏం చేయట్లేదు అని అంటున్నారు కదా.
లేదండి, అన్నీ చేస్తున్నారు. రేషన్ ఫ్రీగా ఇస్తున్నారు. నా కొడుకు మూడేళ్ళు పెన్షన్ వచ్చింది. డ్రైన్లు కూడా బాగా చేస్తున్నారు. జగన్ గారి పరిపాలన బాగుందండి. మాకు జగన్ గారు కావాలండి.
ఈ సంక్షేమ పథకాలు పెట్టడం వల్ల మంచిగా అంటారా?
మంచిదండి.
మరి ఈ సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరపోతులు అవుతున్నారంట, నిజమే అంటారా?
లేదండి,
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉందండి, బాగానే ఉందండి.
బాగానే ఉంది. అంటే వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారంట, నిజమేనా?
లేదండి, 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 మాకేం లేదండి.
లంచాలు అడుగుతున్నారంట, అలాంటిది ఏం లేదు మీకు? మరి
మా వాలంటీర్లు క్రమంగా పట్టుకొస్తున్నారు, పెన్షన్ టైంకి ఇచ్చేస్తున్నారు, రేషన్ ఫ్రీగా ఇస్తున్నారు. మాకు అన్ని పరిపాలన బాగుందండి. జగన్ గారు కావాలి మాకు. నాకు ఇల్లు స్థలం రాలేదండి. ఆ ఇల్లు స్థలం కోసం కూడా చెప్తున్నాను.
మరి అడిగారండి?
అడిగానండి, అదిగో వచ్చింది ఇదిగో వచ్చింది అంటున్నారు. ఇప్పుడు ఇవ్వలేదండి. మరి జగన్ అన్న నాకు ఇల్లు కావాలండి, నాకు స్థలం లేదు, నేను చాలాసార్లు పెట్టున్నాను.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి? ఎమ్మెల్యే గారు రంగనాథ్ గారు.
రంగరా
ఆయన గారు మంచి చూసుకుంటున్నారా మరి?
బాగా చూసుకుంటున్నారండి.
అంటే వచ్చి సమస్యలు తెలుసుకోవట్లేదు అంట కదా, అసలు పట్టించుకోవట్లేదు అంటున్నారు.
చూ తెలుసుకుంటున్నారండి, తెలుసుకుంటున్నారండి. లేదండి, లేదండి, వచ్చారండి, నలుగురు సార్లు వచ్చారని చూసుకుంటున్నారండి.
మరి ఈసారి గెలుస్తారంటారు ఎమ్మెల్యే గారు?
గెలవాలండి, గెలవాలి.
గెలవాలి,
మాకు జగన్ గారే కావాలి.
జగన్ గారే కావాలి మీకు.
అవునండి.
జగన్ గారి పరిపాలన మరి ఈసారి గెలుస్తారంట జగన్ గారు?
జగన్ గారి పార్టీ బాగానే ఉంది బావ. మరి గెలిచి జగాలైనా అని మేము అనుకుంటున్నాం. మరి దేవుని దయ ఏంది మాకు పద్దెనిమిది ప పది పద్దెనిమిది వేలు ఇస్తున్నారు మాకు.
ఎందుకనండి?
మా ఆయన గారికి పెన్షన్ ఇస్తున్నారు. మా పరిస్థితి లేబర్ పరిస్థితి మాది. మేము లేబర్ వాళ్ళం బావా. మాకు బాగానే వచ్చి చూస్తున్నారు. కానీ మాకు ఇదిగో డ్రైవర్లు రోడ్డు తన రోడ్డు మునిగిపోతుంది. ఇది ఈ రోడ్లు వేయించమన్నాము, డ్రైన్ లేదు.
అవును. ఎమ్మెల్యే గారికి చెప్పారా మరి?
ఎమ్మెల్యే గారికి చెప్పాము, రెండు సార్లు మూడు సార్లు వచ్చారు, చూసారు, వెళ్ళారు, చేయింతామన్నారు చేయింతామన్నారు.
మరి ఏమన్నారు అలా చెప్పినప్పుడు? చేస్తామన్నారు. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్లు బాగానే చూస్తున్నారు. వాలంటీర్ వస్తున్నారు, ఏది అడిగినా చెప్తున్నారు, వస్తున్నారు, ఇస్తున్నారు, వెళ్తున్నారు, బాగానే చేస్తున్నారు.
మరి వాళ్ళు లంచాలు అడుగుతున్నారు, నిజమేనా?
లంచాలు ఏమి అడుగుతలేదు బాబు, లంచాలు ఏమి లేవమ్మ, లంచాలు ఏమి లేవు.
లంచాలు అంటే అలాంటిది ఏం లేదు.
బాగానే మంచిగానే చూస్తున్నారు, వస్తున్నారు, మమ్మల్ని మా సమాచారాలు తెలుసుకుంటున్నారు, వెళ్తున్నారు, బాగానే చూస్తున్నారు.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగానే చూస్తున్నారా? మరి జగన్ గారిని జగన్ గారు కావాలంటారా?
జగన్ గారే కావాలని మేము కోరుకుంటున్నాం. మా జ జగన్ గారే రావాలని అనుకుంటున్నాం మేము.
ఇప్పుడు మరి చంద్రబాబు గారు అను పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి ఈసారి గెలుస్తారంటారా వాళ్ళు?
మరి జగనే రావాలని అనుకుంటున్నాం, గెలాలనే కోరుకుంటున్నాం మేము.
అంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఇంత ఇంతకన్నా ఎక్కువ మెరుగ్గా చేస్తా అంటున్నారు కదా చంద్రబాబు గారు, మరి ఛాన్స్ ఇస్తారనుకుంటున్నారా?
ఛాన్స్ ఇవ్వకూడదని మేము అనుకుంటున్నాం. జగన్ గారే రావాలని మేము అనుకుంటున్నాం.
జగన్ గారే కావాలనుకుంటున్నారు.
మాకు జగనే కావాలి.
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది.
బాగానే ఉందండి.
మరి ఈసారి గెలుస్తారనుకుంటున్నారా?
జగన్ గారు అయితే గెలుస్తారు.
మరి ఖచ్చితంగా ఓడిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదండి.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ చేతిలో ఉందండి జన్మందర రోడ్లు. ఎవడో రాటి ఇష్టం కదా, ఆయన ఇష్టం. ఆయన ఏదో చెప్తే నెగ్గేస్తారండి.
మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కదా, జగన్
కలిసి కలిసి పోటీ చేసిన వాళ్ళు నెగ్గరండి.
మరి జగన్ గారు భయపడుతున్నారు అనుకుంటున్నారా?
జగన్ జగన్ గారు భయపడ్డండి ఆయన. జగన్ గారు భయపడే సింహం కాదు అది.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉందండి.
అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు నిజమేనా?
లంచాలు లంచాలు ఎవరిని ఇస్తే తీసుకుంటారండి, ఇవ్వంది వాళ్ళు తీసుకుంటారండి. వీళ్ళకే సరిపోవు, వాళ్ళకేమి ఇస్తారు?
అంటే వాళ్ళు అడుగుతున్నారు లంచ డబ్బులు ఇవ్వండి అని.
వాళ్ళు ఏం అడగరండి. మా వాలంటీర్ అలా అలాగేం అడగదండి.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఎమ్మెల్యే రంగ సిరికోట రంగనాథరాజు అండి.
మరి ఆయన గారు గెలుస్తారంటారు ఇక్కడ?
ఆయన గెలుస్తాడో గెలేదు తెలియదండి మనకి.
ఎందుకనండి సంక్షేమ ఈ పథకాలు ఏం చెప్పట్లేదా?
ఎందుకంటే పథకాలు ఆయన ఏమి చేస్తానంటాం దానికని చేసి చేసి చూపిస్తలేదండి ఏమైనా.
అంటే సరిగ్గా పట్టించుకోవట్లేదు అయితే.
పట్టించుకోవట్లేదండి. ఈ ఆసంటి పెద్దపాటి వాళ్ళే పట్టించుకోవట్లేదు.
మరి ఇక్కడ
డైరీ డైరీలు తవ్వుతా అన్నారండి, డ్రైనేజీలు తవ్వలేదు. మురుగు గుంటల్లో నీళ్ళు మోకాళ్ళు లోతు తవ్వేసి అవి పాతి తవ్వారనుకోండి, అవి కూడా అవి కూడా అలాగే ఉండిపోయినప్పుడు ఆ మురుగు ఆ బోధులు కూడా చూశారు కదా, బోధులు ఎలాగున్నాయి, ఆ బోధులు నీళ్ళు కూడా లాగుతలేదండి. అది
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిస్తేనే అక్కడ జగన్ గారు గెలుస్తారంటారు కదా, మరి ఎలాగండి?
అంటే ఈ ఊరు ఒకటి నాకు.